Praise the Lord. మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తా ఉన్నారు, ఎక్కడైతే ఇద్దరు లేదా ముగ్గురు నా నామంలో కూడుకొని ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటాను, ఆ సహవాసంలో నేను ఉంటాను, నా సన్నిధి అక్కడ ఉంటుందని యేసు ప్రభువారు చెప్తున్నారు. దీన్నే సంఘము, చర్చ్ అని అంటారు. మరి మనం సంఘ సహవాసంలో ఉన్నామా? సంఘ సహవాసంలో ఉంటే మనం దేవునితో సహవాసం చేస్తా ఉన్నాము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రార్థన అనే సహవాసంలో మనం ఉండాలి, పరిశుద్ధులతో కలిసి ఉండాలి. ఏమంటే కొంతమంది వేరే వేరే వ్యక్తులతో కలిసి ఉంటా ఉన్నారు, ఆ అలవాట్లే వీళ్ళకి వస్తా ఉన్నాయి. తర్వాత ఎందుకు నా జీవితం ఇలా పాడైపోయిందని ప్రశ్నిస్తా ఉన్నారు. ఏమండి, మరి మీరు ఎవరితో సహవాసంలో ఉన్నారు? ఫోన్తో ఎక్కువసేపు గడుపుతా ఉన్నారా? లేదా టీవీల ముందు గంటలు గంటలు కూర్చుంటున్నారా? సినిమాలు షికార్లన్న మీద ఎక్కువ ఉన్నారా? మీరు కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసి, సమాజంలో విలువలను నిర్లక్ష్యం చేసి దేవునికి దూరంగా ఉంటూ చెడు వ్యసనాలు కలిగి ఉన్నారా? అది దానికి కారణము మీరు దేవునితో సహవాసంలో లేరు, మీరు సంఘ సహవాసంలో లేరు. సంఘం ఆయన శరీరము, క్రీస్తు సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు. కాబట్టి నువ్వు సంఘంలో ఉండాలి. కొంతమంది నాకు బైబిల్ తెలుసండి, ప్రార్థన తెలుసండి, నేను చర్చికి వెళ్ళని అవసరం లేదండి, నాకు అన్ని తెలుసు అని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు ఇబ్బంది పడే అవకాశం ఉంది, కిందికి జారిపోయే అవకాశం ఉంది. దేవుడు సంఘాన్ని ఎందుకు పెట్టినాడంటే మనము పరిశుద్ధులతో సహవాసం కలిగి ఒకరినొకరు పురిగొల్పుకొని ఆత్మీయతలో అభివృద్ధి చెందడానికే కదండి. అపోస్తులు, ప్రవక్తలు, సేవకులు, ఇవాంజిస్టులు, బోధకులు వీళ్ళందరినీ ప్రభు సంఘంలో ఏర్పాటు చేసినాడు. ఆ సహవాసంలో నీవు ఉండగలిగితే నీవు ఆత్మీయతలో అభివృద్ధి చెందుతావు కదండి. ప్రతి ఆదివారము లేదంటే ఫాస్టింగ్ ప్రేయర్స్, ఇంకా ఈ మధ్య స్త్రీల కూడికలు, పురుషుల కూడికలు, ఇంకేదైనా సరే సంఘ సహవాసంలో ఉండాలి. హల్లెలూయా. దేవుని వాక్యము వినే వ్యక్తిగా మనం ఉండాలి. ఈ వాక్యం వింటున్న మీరు కూడా మంచి సహవాసాన్ని అలవాటు చేసుకోండి. మీరు ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థితిలో ఉంటారు, మంచి ఆత్మీయ స్థితిలో అభివృద్ధి చెందుతారు. భౌతికంగా కూడా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీకు ఐశ్వర్యాన్ని, మరి మంచి ఖ్యాతిని, మంచి పేరును కూడా ప్రభు ఇస్తాడు. మంచి స్వస్థత కూడా నీకు వస్తుంది. ఎందుకంటే ఆ సహవాసంలో శక్తి ఉంది, సంఘ సహవాసంలో పవర్ ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న వ్యక్తిని ముట్టి స్వస్థపరచండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచి ఐశ్వర్యం ఇవ్వండి, సంఘ సహవాసంలో ఉండే కృపనివ్వమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.